786 news channel media, your voice our report. Waqf board bill పార్లమెంట్లో ఎట్టి పరిస్థితుల్లో పాస్ అవ్వడానికి లేదు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏదైతే ఉన్నాయో దాంట్లో వచ్చిన ఆదాయం ముస్లింలకి పంచండి. జేఏసీ మరియు ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నాయకులు కలిసి నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మౌలానా హాఫీజ్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ పార్టీలకి అతీతంగా మా వక్ఫ్ బోర్డు ఆస్తులు మేము కాపాడుకుంటామని ఆయన తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ జియా ఉల్ హక్ మసూద్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిం ఫెడరేషన్ మరియు జేఏసీ ఆధ్వర్యంలో మన జియావుల్ హక్ మసూద్ గారు, మిగతా మా కమిటీ సభ్యులు అందరం కలిసి మన నెల్లూరు ఎంపీ విపిఆర్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు మెమోరాండంలు ఇచ్చాము. ఏంటంటే, మొట్టమొదట మనకి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ముస్లింలకి వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు బిల్ అమెండ్మెంట్ తెచ్చింది. అది మా ముస్లింలకి చాలా, మనకు చాలా ప్రాబ్లమ్స్ చేస్తుంది ఆ బిల్లు. మేమేం అడుగుతున్నామంటే, మా ఎంపీ ద్వారా మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా అక్కడికి పార్లమెంట్లో అసలు ఈ బిల్లు ఎందుకు తెస్తున్నారు? ఎవరైనా అడిగారా మీకు? అసలు ఎందుకు? మనం అందరం ఇక్కడ ఇండియాలో ఈ వక్ఫ్ బోర్డ్ బిల్కి ఈ సంబంధించిన ఎన్ని ఆస్తులు ఉన్నాయో మీరు మాకు అడిషనల్గా ఏమి ఇవ్వాల్సిన అవసరం లే. మేము ముస్లింలు ఎవరు పోయి దేవాలయాలు కానీ యేసుక్రీస్తులు కానీ ఏ స్థలాలు మేము అడగడం లే. మా భూముల్ని మాకు కాపాడండి, మమ్మల్ని ఆ భూములతో వచ్చే డబ్బుతో ముస్లింలకు ఇవ్వండి, అది చాలు అని మేము అడుగుతున్నాం. ఇది న్యాయపరంగా మేము అడుగుతున్నాం. కాబట్టి మాకు చంద్రబాబు నాయుడు గారి మీద, మన అబ్దుల్ అజీజ్ గారి మీద, మన ఎంపీ గారి మీద చాలా మా
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe.